మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులారా, lent దినములలో 5వ రోజు ప్రభు యొక్క వాక్య ధ్యానాన్ని మనము గమనించి మనము కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంతో భారభరితమైనటువంటి పరిచర్యను చేస్తూ ఉన్నాను. దయతో మీరందరూ కూడా ఈ వాక్యములు విని మీ ఆధ్యాత్మిక జీవితానికి అభివృద్ధి పరుచుకుని మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియా విశ్వాసులారా, సంఘమా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బాగుగా నడిపించుకుంటూ ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు మెలకువగా ఉండి ప్రార్థనలో మీ సమయాన్ని గడపండి. ఈరోజు 5వ రోజు చక్కటి అంశము మనకి ఇవ్వబడ్డది, అద్వితీయ బాంధవ్యము, యూనిక్ రిలేషన్షిప్. ఈ అంశము కొరకు ఇవ్వబడినటువంటి పాఠ్యభాగములు యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 1 నుండి 8, మత్తయి సువార్త 22వ అధ్యాయం 41 నుండి 46 వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగంగా 2వ కీర్తన. యూనిక్ రిలేషన్షిప్, తండ్రి కుమారుల మధ్య ఉన్న అత్యంత ప్రాముఖ్యమైన గొప్ప సంబంధం. ఇక్కడ 22వ అధ్యాయం మత్తయి సువార్త 41 నుండి 46 వరకు భాగంలో పరిసయ్యులు కూడి ఉండగా యేసు ప్రభు వారు వారిని చూచి, క్రీస్తుని గూర్చి మీకేమి తోచుచున్నది అని ఆయన ఎవరి కుమారుడని అని అడిగినప్పుడు దావీదు కుమారుడని చెప్పాడు. అప్పుడు ప్రభు చెప్తున్న మాట, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదు ఆత్మ వల్ల ఎలా చెబుతాడు? దావీదు ఆయనను ప్రభువని చెప్పిన యెడల ఆయన ఎలాగో అతని కుమారుడు అగుతాడు అనేటువంటి ప్రశ్నను ప్రభు వేయడం తెలియజేస్తుంది. యేసు ప్రభువు వారు ఎవరి కుమారుడు అనేటువంటి ఈ ప్రశ్న ఆనాడు పరిసయ్యులను అడిగినప్పుడు వారు సరిగా యేసును అర్థం చేసుకోలేక ఏదో వారికి తెలిసినటువంటి సమాధానం, మరి విశేషంగా ప్రజలలో ఆయనకున్నటువంటి ప్రాచుర్యాన్ని లేకపోతే ఆయనకున్నటువంటి ఆధిక్యతను చూచి ప్రజలు ఏమనుకుంటారో అన్నట్లుగా దావీదు కుమారుడిగా ఆయనకు అభివర్ణించడం మనం చూస్తాం. అయితే ప్రియులారా, పరిసయ్యులు ముందటి కాలములో యేసు ప్రభుల వారు పరిచర్యకు వచ్చిన ప్రారంభ దినాలలో మత్తయి 13:55లో ఆయన జ్ఞానాన్ని ఒప్పుకోకుండా ఈయన వడ్లమాని కుమారుడని ఆనాటి యూదులు, అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, అక్కడ జనాంగం అందరూ కూడా సమాజ మందిరంలో ఆయనను వడ్లమాని కుమారుడు కాడా అని ప్రశ్నించారు. మత్తయి సువార్త 9:11లో ఆయన బోధకుడిగా అభివర్ణించారు. మత్తయి 9వ అధ్యాయం 34వ వచనంలో దయ్యాలకు అధిపతి అని అక్కడ వర్ణించడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో నుండి యేసు ప్రభును వడ్లమాని కుమారుడిగా చూడటం అనేది మనం ఇక్కడ కొంత ఆశ్చర్యాన్ని కలిగింపజేస్తున్నప్పటికీ, యేసు ప్రభువు తను తాను తండ్రి అయిన దేవుని కుమారుడిగా పరలోకం నుండి కేతింపబడినటువంటి మనుష్య దైవ కుమారుడిగా ఆయన చెబుతూ ఉన్నాడు. అందుకే బాప్తీసం తీసుకుని యేసు ప్రభువారు బయటికి రాగానే ఆ నది దగ్గరే పరిశుద్ధాత్మ దేవుడు పావురము ఆకారం వలె వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని యొక్క స్వరము, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. Unique relationship between God and Jesus. దేవునికి దేవుని కుమారుని మధ్య ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ బాంధవ్యం, అద్వితీయ బాంధవ్యం అంటే ఏక బాంధవ్యం. అలాంటి బాంధవ్యం మరి ఎక్కడా మరి ఎన్నడూ మరొకటి మనం చూడం. అటువంటి అపూర్వమైనటువంటి సంబంధం తండ్రి కుమారుల మధ్య మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి యూనిక్ రిలేషన్షిప్ గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభుల వారు ఇలాంటి అద్వితీయ సంబంధాన్ని, బాంధవ్యాన్ని తండ్రితో కలిగి ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన చేస్తున్న కార్యాలకు అసూయపడి ఆనాడు యేసు ప్రభుల వారి మీద పరిసయ్యులు అనబడిన వారు ఏమి చేశారో మనం కొన్ని విషయాలను ఆలోచన చేద్దాం. ఆయనను సంహరించాలని చూశారు మత్తయి సువార్త 12:14లో. అంత మాత్రమే కాదు, క్రీస్తును శోధించడానికి ఆయన యొద్దకు వచ్చారు మత్తయి సువార్త 16:1, 19:3లో. మాటలలో ఆయనను చిక్కు పెట్టాలని వచ్చారు ఆయన దగ్గరికి మత్తయి సువార్త 22:15లో. ఆయన మీద పగబట్టినట్టుగా లూకా సువార్త 11:53లో మనం గమనించగలం. చివరికి ఆయన చంపేయాలి, సంహరించాలని ఆయనను గురించి ఆలోచన చేసినట్లుగా పరిశీలన గురించి పరిశుద్ధ లేఖనములో మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనంలో కనబడుతుంది. ఇలాంటి పరిశీల స్వభావం, ఇలాంటి వారు యేసు ప్రభుల వారిని యొక్క ఆ యూనిక్ రిలేషన్షిప్ని, అద్వితీయ బాంధవ్యాన్ని వారు అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో వారు ఉన్నారు. ప్రియులారా, దేవునితో కలిసి ఉన్నారు, దేవుని యొద్దకు బోధలు విన్నారు, దేవునితో చూశారు, ఆయనతో కలిసి ప్రయాణం చేశారు. అయినప్పటికీ ప్రభువు దగ్గర నుండి మెప్పు పొందడానికో, ప్రభు యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకోవడానికో, ప్రభు కార్యాల్లో పాలిభాగస్తులు ఉండడానికో కాదు, కానీ ఆయనను చంపటానికి పగబట్టి ఆయన యొక్క తిరిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల మధ్య క్రీస్తు ఎవరు, ఆయన ఎవరు కుమారుడని నీవు ఒక విశ్వాసిగా ఆలోచన చేస్తా ఉన్నావు. నీ మనసులో ప్రభువుని గురించిన ఎలాంటి ఆలోచన ఉంది? నువ్వు కలిగి ఉన్నటువంటి ఆలోచన ఏంటి? ఆ కుమారుని గురించినటువంటి నీ దృక్పథం ఏంటి? అద్వితీయ బాంధవ్యము కలిగి ఉన్నటువంటి ప్రభువు మనకు అలాంటి సంబంధాన్ని, అలాంటి మంచి యూనిక్ రిలేషన్షిప్ని ప్రభువుతో ఇవ్వటానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉండే దేవుడు. అందుకే ఆనాడు ప్రజలు దేవునితో కలిసి ప్రయాణం చేసినప్పటికీ, ప్రభు యొక్క ఇశ్రాయేలు రాజ్యము రెండుగా విడిపోయిన తర్వాత 10 గోత్రాలు ఇశ్రాయేలు గోత్రంగా, 2 గోత్రాలు యూదా బెన్యామీను గోత్రాలు యూదా గోత్రంగా, ఉత్తర రాజ్యము దక్షిణ రాజ్యంగా విడిపోయినప్పుడు ఆ యూదా జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యూదా జనాంగాన్ని దేవుడు ఏర్పాటు, రెండే గోత్రాలు ఉన్నప్పటికీ చిన్నదైనప్పటికీ ఆ గోత్రంలో నుండి దావీదు గోత్రాన్ని ప్రతిష్ఠించుకుని యూదా గోత్ర సింహంగా ప్రభువు రాబోతా ఉన్నాడు. ప్రియులారా, అలాంటి వారు యెహోవాకు నమస్కారము చేయుచు దేవుని గురించి వారికి తోచినటువంటి పరిస్థితి ఏంటి? దేవుని గురించి వారు ఏం ఆలోచిస్తున్నారు? దేవునికి నమస్కారం చేస్తున్నారు. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 2వ వచనం. పరిసయ్యులు ప్రభుతో కలిసి వెళ్తున్నారు, పరిసయ్యులు యేసు ప్రభుతో కలిసే ఉన్నారు. కానీ యేసుని గురించి వారికి ఏం తోచుచున్నది? యేసుని గురించి వారు ఏం ఆలోచించుచున్నారు అంటే జవాబు సరిగా లేదు. ఇక్కడ కూడా వీరు మందిరానికి వస్తున్నారు. నీవు యెహోవా మందిర ద్వారము నిలవబడి నమస్కారం చేయుటకై ఈ మందిరములలో, యెహోవాకు నమస్కారం చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించి యూదావారులారా యెహోవా మాట వినుడి అని వారికి సెలవియ్యి అని చెప్పారు. అంటే మందిరంలోకి వచ్చేవారికి, ప్రభుకి నమస్కారం చేసేవారికి, దేవునికి ఆరాధన చేసేవారికి నువ్వు ఈ మాటలు చెప్పాలి. వీరు దేవునితో కలిసి మంచి సంబంధం కలిగి ఉన్నారు అని అనుకుంటూ దేవునికి వారి హృదయాన్ని దూరంగా ఉంచుకుని యూనిక్ రిలేషన్షిప్ దేవునికి ఆనాటి యూదా వారికి లేదు. ఇక్కడ యేసు ప్రభుతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి పరిసయ్యులకును క్రీస్తుకును లేదు. అందుకే ప్రభు ఆ ప్రశ్న వేశాడు. ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు, దేవుని కుమారుని గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? ఆయన దేవుని కుమారుడని నువ్వు అంగీకరించి ఆయన్ని సొంత రక్షకుడిగా నువ్వు స్వీకరించి నీవు ముందుకి నీ రక్షణను కొనసాగించగలిగితే నువ్వు చాలా ధన్యుడవు, ధన్యురాలవు. ప్రియులరా, మనం ఆలోచన చేయాలి. నీవు ఏ విధంగా ప్రభువుని గురించి ఆలోచిస్తూ ఉన్నావు? ప్రభువుని గురించి నువ్వు ఎలాగున నీ జీవితంలో నిన్ను నీవు సమర్పించుకుంటున్నావు? అందుకే కీర్తన గ్రంథంలో మనం చూస్తే ఆ కుమారుని గురించి, మొదట క్రీస్తుని గురించి నీ ఆలోచన ఏంటి? అద్వితీయ సంబంధము బాంధవ్యము కలిగినటువంటి ప్రభువుని గురించిన నీ దృక్పథం, నీ ఆలోచన ఏంటి? ఆయన దేవుని కుమారుడని నువ్వు ఒప్పుకోవాలి. మొదటిది ఒప్పుకోవాలి. ఒప్పుకున్న నీవు కీర్తన పాఠ్యభాగంలో రెండవ సంకీర్తనలో చాలా స్పష్టంగా ప్రభు 12వ వచనం చెప్తున్నాడు, కుమారుని ముద్దు పెట్టుకునని లేని ఎడల ఆయన కోపగించును. మొదటిది నువ్వు ఒప్పుకో ఆయన దేవుని కుమారుడిగా. రెండవది ముద్దు పెట్టుకోవడం అంటే స్వీకరించు. ప్రభువుని నీ సొంత బిడ్డగా లేకపోతే నీ సొంత కుమారునిగా ఆయన ఈ లోకానికి పంపింపబడినటువంటి తన సొంత కుమారుణ్ణి నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించాలి. అంగీకరించాలి. ప్రభువుని అంగీకరించడం అనంటే అంగీకరించడం అంటే నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించడము. అలా అంగీకరించేటువంటి మనస్సు నువ్వు కలిగి ఉండాలి. అది రెండవది. మొదటిది ఆయన దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. రెండవది ఒప్పుకున్న నీవు ఆయనను నీ హృదయములోనికి చేర్చుకోవాలి. దానినే ఆయనను అంగీకరించడం అంటే చేర్చుకోవడము. ఒప్పుకో, రెండవది చేర్చుకో. ప్రభువుని చేర్చుకున్నటువంటి నీవు, ప్రభువుని సొంత రక్షకుడిగా చేర్చుకున్న నీవు లోకము నుండి తప్పుకోవాలి. అంటే దేవునికి సమీపంగానే జీవించాలి. అదే విషయం యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు. ఇప్పుడు చాలా స్పష్టమైన మాట ఇక్కడ జ్ఞాపకం 3వ వచనంలో ఎవరైతే దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నారో అలాంటి వారితో చెప్తున్నాడు, నేను ఈ స్థలమును మిమ్మల్ని నివసింప చేయనట్లు మీ మార్గములు మీ క్రియలను దిద్దుకొనుడి. చూసారా, అలాంటివి దిద్దుకోవాలి. లోక సంబంధమైన వాటి నుండి నువ్వు తప్పుకొని దేవునిలోనికి నువ్వు రావాలి. ప్రియులారా, మరి నువ్వు అలా తప్పుకోగలుగుతున్నావా? లోకంలో నుండి, లోక క్రియల నుండి తప్పుకుంటున్నావా? వాటి నుండి తప్పుకొని ప్రభువుకి సాక్షిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఏ విధంగా ఈ స్థలము దేవుని యెహోవాలయము, ఈ స్థలము యెహోవాలయం అని చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసుకొనకటి. అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థంగా చక్కపరుచుకుని ప్రతివాడు తన పొరుగువాని తప్పక న్యాయము జరిగించి అన్య దేవతలను అనుసరింపక నుండి నెడల అనుసరింపకూడదు. లోక సంబంధమైన వాటి నుండి నువ్వు తప్పుకోవాలి. లోక ఆశల నుండి నువ్వు తప్పుకోవాలి. నువ్వు లోకంతో సంబంధం కలిగి ఉంటే నువ్వు దేవునితో ఎలాంటి సంబంధం కలిగి ఉంటావు? ఆ అద్వితీయ బాంధవ్యము తండ్రి కుమారుడు ఎలాగైతే కలిగి ఉన్నారో మనము మన ప్రభుతో కలిగి ఉండాలి కదా. అలా కలిగి ఉండాలంటే నువ్వు ఆయన కుమారుడిగా నువ్వు అంగీకరించాలి, ఆయనను అంగీకరించాలి, నువ్వు పాపాలు ఒప్పుకోవాలి, లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల నుండి నువ్వు తప్పుకోవాలి, లోకంతో కలిసిపోకూడదు. అందుకే పౌలు అంటాడు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయము 14 వచనం, మీరు అవిశ్వాసితో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతికి ఏమీ సాంగత్యము, వెలుగునకు చీకటకు ఏమీ పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం? చూసారా, ఆ సంబంధం అద్వితీయ బాంధవ్యము, ఆ good relationship, unique relationship you should maintain with your Lord alone. నీ దేవునితో మాత్రమే నువ్వు ఆ మంచి సంబంధాన్ని నువ్వు కలిగి ఉండాలి తప్ప లోకంతో నువ్వు కలిగి ఉండకూడదు. అందుకే ప్రభువుని ఒప్పుకో, క్రీస్తుని నీ హృదయంలో ఆయన ప్రభువుగా ఒప్పుకో, ఆ ప్రభువుని హృదయంలో చేర్చుకో. ఆ ప్రభువు హృదయంలో చేర్చుకోవాలంటే లోకము నుండి నువ్వు తప్పుకోవాలి. లోకంలో నువ్వు కలవకూడదు. లోకంతో మనకు సంబంధం లేదు. లోకంలో ఉండాలి తప్ప లోకంతో కలిసిపోకూడదు. తప్పుకోవడం అంటే అది, నువ్వు లోకంలో కలిసిపోకూడదు. అందుకే క్రిస్టియానిటీ కూడా ఎర్లీ చర్చ్ ఫాదర్స్, మన క్రిస్టియన్ లీడర్స్ క్రిస్టియానిటీకి ఇవ్వబడిన సింబల్ లోటస్.
కలువ పువ్వు. ఈ కలువ పువ్వు లోటస్ సింబల్ మనం చూస్తున్నప్పుడు ఆ లోటస్ బురదలో ఉన్నప్పటికీ, నీటిలో ఉన్నా, ఎక్కడున్నా ఆ బురద నీరు దానికి అంటుకోకుండా అది జీవిస్తుంది. యునిక్ క్యారెక్టర్. అలాంటి యునిక్ క్యారెక్టర్, అలాంటి గొప్ప సంబంధ బాంధవ్యాలు నీ ప్రభువుతో నువ్వు కలిగి ఉన్న లోకంలో ఉన్నప్పటికీ లోకంలో కలిసిపోకూడదు, లోకంలో కలిసిపోకూడదు. మనం పాలు నీళ్ళలా కలిసిపోతే అది నీకుని అవిశ్వాసికి ఏం సంబంధం? నీకు అవిశ్వాసికి ఏమి పోలిక? ప్రియులారా, మనమందరము క్రీస్తు యొక్క మాదిరిని మనం కలిగి మనం జీవించాలి. క్రీస్తు మాదిరిని కలిగి జీవించాలి. కాబట్టి మనము క్రీస్తుని ఒప్పుకోవాలి, ఆయన హృదయంలో చేర్చుకోవాలి, లోకం నుండి మనము, లోకాశల నుండి మనము తప్పుకోవాలి. అలా చేసి మనము దేవునితో అద్వితీయ సంబంధాన్ని మనం మెయింటైన్ చేయగలుగుతాం. ప్రభు కూడా మన కోసం అదే ప్రార్థన చేస్తున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఇదిగో నేను నీవు ఏకమై ఉన్నలాగిన వీరు మన యందు ఏకమై ఉండవలని వీరి కొరకు నేను ప్రార్థించుచున్నాను. చూసారా, ఎంత అద్భుతమైన ప్రార్థన ప్రభు చేస్తూ ఉన్నాడు మన కోసం. మనం ఆయనతో ఏకమై ఉండాలని 17వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, మనము ఏకమై ఉండలాగున వారును ఏకమై ఉండవల్లని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని అంటున్నాడు. మరలా విశ్వాసమందును వాక్యమందును వారు ఏకమై ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు మరి దేవునితో మనం ఏకమై ఉండాలి. అలాంటి ఆశీర్వాదం, అలాంటి గొప్ప దీవెనలోనికి మనం వెళ్ళాలి. మరి అలా ఉండాలని నీవు కోరుకున్నట్లయితే ఆ అద్వితీయ సంబంధం మనం దేవునితో కలిగి ఉండలాగిన మనమందరము ప్రార్థన చేసుకోవాలి. ప్రియులారా, లోక ఆశల నుండి తప్పుకుని దేవుణ్ణి చేర్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి స్మిత్ విగిల్స్వర్త్ అనేటువంటి ఆయన. ఆయన ఏమంటాడంటే, ప్రతి 15 నిమిషాలకు బైబిల్ చదవకుండా, ప్రతి 30 నిమిషాలకి మోకరించి ప్రార్థన చేయకుండా నేను ఉండలేను అని పరిశుద్ధాత్మ శక్తితో ఆయన ప్రార్థన చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇంగ్లాండ్ దేశంలో ఆయన 1859లో జూలై 10వ తారీఖున జన్మించాడు. ఆయన అలాంటి పరిస్థితుల్లో దేవుని కొరకు పరిచర్య చేయాలనుకుంటే ఆయన నత్తితో ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అయినప్పటికీ వాటన్నిటిని ప్రక్కన పెట్టి ప్రభు పరిచర్యలో, ప్రభువా ఇంకా ఎంతో మంది నశించిపోతున్నారు, వారి కొరకు నేను ప్రార్థన చేస్తానని ఆయన తన రక్షణను కాపాడుకుంటూ అనేకులను ప్రభు యొక్క రక్షణలోనికి నడిపించే గొప్ప ప్రార్థన పరుడు. నేను దినమెల్లా ప్రార్థనలోనే ఉన్నాను, ప్రతి అరగంటకు మోకరించి ప్రతి 15 నిమిషాలకు బైబిల్ చదివి అనేక రకాలుగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ప్రార్థనే నా జీవితం, ప్రార్థనే నా ఊపిరి అని చెప్పినటువంటి గొప్ప దేవునితో మంచి సంబంధం కలిగినటువంటి వ్యక్తి.
ఈరోజు మనమందరము కూడా ప్రభుతో అలాంటి సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అద్వితీయ బాంధవ్యము ప్రభు తన తండ్రితో కలిగి ఉన్నాడు. మరి నీవు నీ దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు అలా కలిగి ఉన్నావా? దేవునిలో ప్రభుని సొంత రక్షకునిగా ఒప్పుకో, అన్ని హృదయంలో చేర్చుకో, లోక ఆశల నుండి తప్పుకో. అప్పుడు ప్రభువుతో అద్వితీయ బాంధవ్యం, ఆ యూనిక్ రిలేషన్షిప్ నువ్వు కలిగి ఉంటావు. దాని ఫలితంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ బిడ్డలను బహుగా దీవించండి. అద్వితీయ బాంధవ్యము తండ్రి కుమారునితో కలిగి ఉండలాగున మేమును నీయందు అలాంటి బాంధవ్యాన్ని కలిగి ఉన్నట్లుగా ప్రభువా, నిన్ను మా సొంత రక్షకునిగా ఒప్పుకుని, ప్రభువా మా హృదయంలో నిన్ను చేర్చుకుని, ఈ లోక ఆశల నుండి తప్పుకుని ప్రభువా నీ చెంతకు చేరే వారంగా మమ్మల్ని చేర్చుకుని ఆశీర్వదించమని, బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.